ఇవాల్టి నుంచి విజయవాడ ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ వజ్ర కిరీటంతో భక్తులకు దర్శనమివ్వబోతున్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఇవాల్టి నుంచి దసరా ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. పది రోజుల పాటు అంగరంగ వైభవంగా శరన్నవరాత్రులు జరగబోతున్నాయి. ఇవాళ బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తున్నారు అమ్మవారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి భక్తులకు దర్శనం కల్పిస్తారు. విద్యుత్ కాంతుల్లో ధగధగా వెలిగిపోతోంది ఇంద్రకీలాద్రి. అంతరాలయ దర్శనాలు రద్దు చేసింది ఆలయ కమిటీ. ఈ రోజు నుంచి వజ్ర కిరీటంతో కనిపించబోతున్నారు దుర్గమ్మ. రెండున్నర కోట్ల విలువ రూపాయల విలువైన బంగారు వజ్ర కిరీటాన్ని ఇచ్చాడు ఒక అజ్ఞాత భక్తుడు. వైదిక కమిటీ సూచనల మేరకు కిరీటంలో చిన్న చిన్న మార్పులు చేసి అమ్మవారికి అలంకరించారు. మరింత సమాచారం TV nine ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, ఇవాళ నుంచి శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. సో అక్కడ భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ఇవాల్టి విశిష్టత గురించి కూడా చెప్పండి.
ప్రస్తుతం నేను ఇంద్రకీలాద్రి వద్ద ఉన్నాను. ఇక్కడ చూస్తే కనుక గత ఏడాది ఇంద్రకీలాద్రి పైన పదమూడు లక్షలకు పైగా భక్తులు దర్శించుకుంటే ఈసారి పదిహేను లక్షల మంది భక్తులు దర్శించుకుంటారని ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రజెంట్ మనం చూస్తే కనుక కింద ఘాట్ రోడ్ మీద నుంచి పై వరకు వేసినటువంటి క్యూ లైన్స్ వద్ద మనం ఉన్నాము. వినాయకుడి గుడి దగ్గర నుంచి ఘాట్ రోడ్ మీదుగా పై వరకు ప్రత్యేకంగా క్యూ లైన్స్ వేశారు. అందులో ఉచిత దర్శనంతో పాటు ప్రత్యేక దర్శనం క్యూ లైన్స్ కూడా ఉన్నాయి. అయితే ఇవాళ మొదటి రోజు కావడంతో అమ్మవారి దర్శనాలు తొమ్మిది గంటల నుంచి ప్రారంభం కానున్నాయి. ఆ నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా ఇంద్రకీలాద్రిపై ఇంకా దర్శనాలు ప్రారంభం కాలేదు. ఇక సామాన్య భక్తులకే ఈసారి పెద్దపీట వేసేలాగా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ఏడాది విఐపి, వివిఐపి భక్తుల రద్దీతో కాస్త గందరగోళంగా ఉంటుంది. సామాన్య భక్తుల క్యూ లైన్స్ అన్ని కూడా ఎక్కడికక్కడ గంటల కొద్దీ స్ట్రక్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈసారి అలా కాకుండా విఐపి భక్తులకి ఉదయం, మధ్యాహ్నం రెండు రెండు గంటల చొప్పున ప్రత్యేకమైనటువంటి స్లాట్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా కూడా ఆ సమయంలో మాత్రమే విఐపి భక్తులు దుర్గమ్మను దర్శించుకోవాలి. మిగతా అన్ని సమయాల్లో సాధారణ భక్తులకే ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజెంట్ మనం క్యూ లైన్స్ ఏవైతే చూస్తున్నాం ఇవన్నీ కూడా వాటర్ ప్రూఫ్ అండ్ అలాగే ఎండ నుంచి భక్తులకి ఇబ్బంది కాకుండా ప్రత్యేకమైనటువంటి ఎగ్జిట్స్ కూడా పెట్టారు. గతంలో క్యూ లైన్స్ ఏర్పాటు చేస్తే గనక ఆ క్యూ లైన్స్ లో ఒకసారి వెళ్ళిన తర్వాత కింద నుంచి పై వరకు బయటికి రావడానికి వీలు ఉండేది కాదు. కానీ ఈసారి అలా కాకుండా భక్తులు ఎవరైనా కూడా క్యూ లైన్స్ లో వెళ్ళాక ఇబ్బంది కలిగితే గనక బయటికి రావడానికి అక్కడక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ కూడా పెట్టడం జరిగింది. సో ఈ ఏడాది గత ఏడాది కంటే అంగరంగ వైభవంగా దుర్గమ్మ దసరా శరన్నవరాత్రులు జరగాలని చెప్పి ఆలయ అధికారులు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏదైతే కింద నుంచి పై వరకు భక్తులకు సంబంధించి వృద్ధులకు, మహిళలకు అండ్ అలాగే పిల్లలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఎవరికి ఏ ఇబ్బంది కాకుండా పది రోజుల పాటు పది అలంకారాల్లో ప్రత్యేకంగా ఇవాళ నుంచి వజ్ర కిరీటంతో భక్తులకు దుర్గమ్మ దర్శనం ఇవ్వనున్నారు.
రైట్ క్రాంతి.